ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనము ధ్యానం చేసుకొని, ఈ ఉదయకాలపు ధ్యానంగా మనము ప్రభు యొక్క మాటను మనము చూసుకొని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 45వ వచన భాగం. ఈ మత్తయి సువార్త 24:45లో మనము ప్రభు యొక్క వాక్యాన్ని మనము చూడగలిగితే, యజమానుడు తన దాసునికి తగిన వేళ అన్నము పెట్టును అనే మాట ఈ మత్తయి సువార్త 24:45లో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ వాక్యంలో ఉన్న పరమార్థం ఏంటి అని మనం చూడగలిగితే, యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ, యజమానుడు దేవాది దేవుడే, ఆయనకి మించిన యజమాని ఈ లోకంలో ఎవరూ లేరు. ఆయనకు సాటి ఈ లోకంలో ఎవరూ లేరు. ఈ లోకంలో ఈ లోకానికి అంతటికి కూడా అధికారి ఆయనే. అదేవిధంగా ఈ లోకానికి అంతటికి కూడా దేవుడు ఆయనే. అదేవిధంగా ఈ లోకంలో ఒక వ్యక్తి దేవుని కొరకు దైవికంగా జీవించినట్లయితే ఆధ్యాత్మిక జీవితంలో ఈయనే గొప్పవాడు, ఈయనే యజమాని అని చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహం అనేది లేనే లేదు. యజమానుడు అనబడే ఈ నాయకుడు ఏం చేస్తున్నాడు అని మనం చూడగలిగితే, ఈ దేవుడైన యజమాని మనుషుని జీవితంలో ఏం చేయాలి అని అనుకుంటున్నాడు అని మనం ఆలోచన చేయగలిగితే, తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టును అనే మాటను చూస్తూ ఉంటున్నాం. ఏది తన ఇల్లు అని మనం ఆలోచన చేయగలిగితే, అపొస్తలుల కార్యములు 28:28లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సముదాయము సంఘము అనే మాటను చూస్తూ ఉంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే దేవుని ఇల్లు సంఘమే అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అపొస్తలుల కార్యములు 28:27లో మనం చూడగలిగితే ఆ మాట మనకు ఆ విధంగా కనబడుతూ ఉంది. దేవుని సంఘమే ఈ గొప్ప ఇల్లు, ఈ పెద్ద ఇల్లు. ఈ ఇంటికి యజమాని ఎవరంటే దేవాది దేవుడే. ఎందుకు అనంటే సంఘము తన రక్తములో నుండి పుట్టింది. సంఘాన్ని యేసయ్య రక్తాన్ని దారబోసి ప్రాణమును పణముగా పెట్టి ఆయన సంఘాన్ని ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే సంఘం ఆయన ప్రాణం, సంఘం ఆయనకు ఇష్టం. సంఘాన్ని దేవుడు ఎంతో ప్రేమించుచూ ఉన్నాడు. ఈ రోజున యజమానుడు తగిన వేళ తన ఇంటి వారికి అన్నము పెట్టును అనే మాటలో ఉన్న పరమార్థం ఏంటి అని మనం చూడగలిగితే, యజమానుడి దగ్గర ఆహారం ఉంది. ఆ ఆహారాన్ని యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ భోజన కాలంలో, భోజన సమయాన్న అన్నము పెట్టును అని ఈ మాట మనము బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ రోజున సంఘం ఆహారం తినే సమయాలు ఏవి, ఎక్కడ, ఎప్పుడు అని మనం చూడగలిగితే, సాధారణంగా మనుషుడు ఈ లోకంలో ఉదయకాల సమయంలో, మధ్యాహ్నకాల సమయంలో, రాత్రికాల సమయంలో భోజనాన్ని చేస్తూ ఉంటాడు. అనగా మూడు కాలాలు మనుషుడు తిండి కొరకు నియమించుకొని ఏర్పాటు చేసుకొని ఆయన పెట్టుకొని ఉన్నాడు. ఈ మూడు కాలాలలో కూడా మనుషుడు ఏం చేయాలంటే ఆహారాన్ని భుజించాలి. ఆహారాన్ని భుజించినప్పుడు ఆ మనుషుడు శక్తిని, బలాన్ని పొందుకొని సంతుష్టిగా, ఆరోగ్యవంతునిగా ఉండడానికి దేవుడు ఆ విధంగా ఆ మనుషునికి సహాయం చేస్తాడు. ఒక వ్యక్తి భౌతికంగా, ఒక వ్యక్తి ఆత్మ సంబంధంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారము చాలా ప్రాముఖ్యం. ఆహారం లేకపోతే మనుషుడు బలహీనమైపోతూ ఉంటాడు. అందుకనే వాక్యం అంటున్న మాట ఏంటంటే, పౌలు గారు అంటారు ఈ విధంగా, మా ఆంతర్య పురుషుడు దినదినము కూడా బలపరచబడుతూ ఉన్నాడు అని చెప్పి ఆంతర్య పురుషుని గురించి, ఆత్మను గురించి, అంతరాత్మను గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు క్రైస్తవుడు బాహ్యపరంగా శక్తిమంతుడు అయినప్పటికీ కూడా ఈరోజు చాలామంది క్రైస్తవులు ఆత్మ సంబంధంగా బలహీనులుగా చాలామంది కనిపిస్తూ ఉంటున్నారు. బలాన్ని పొందుకోలేక బలహీనులుగా, శక్తిహీనులుగా చాలామంది ఈ వాక్యం అనే జీవాహారం వారు తినక భుజించక చాలామంది ఎంతో బాధపడుతూ ఉంటున్నారు. ఈ ఆహారం ఏది అని మనం అడిగినట్లయితే, ఈ ఆహారం జీవాహారం, జీవితాన్ని మార్చే వాక్య ఆహారం, జీవితాన్ని బాగు చేసే వాక్యమనే ఆహారం, మన ఆత్మకు ఆనందాన్ని కలిగించే ఆత్మీయమైన ఆహారం ఈ ఆహారం. ఒక వ్యక్తి ఆ విధంగా తినగలిగితే, తినుచూ ఉంటున్నప్పుడు తన జీవితంలో ఈ ఆహారం అంతా కూడా ఒక దేవునికరంగా, పుష్టిగా, పౌష్టంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే, యజమానుడిగా పిలువబడే ఆ పరమ తండ్రి, ఆ దేవాది దేవుడు నీ జీవితంలో ఎప్పుడైతే అయినా ఆహారాన్ని పెడుతూ ఉంటాడో, వాక్యమైన ఆహారం దేవుని కొరకు ఇస్తూ ఉంటున్నాడో అని ఇస్తూ ఉంటున్నప్పుడే నీవు పొందుకునే వ్యక్తిగా ఉండాలని దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఆయన ఇచ్చే సమయాన్ని ఒక వ్యక్తి గుర్తించాలి. ఆయన ఇచ్చే సమయాన్ని ఒక వ్యక్తి ఆలోచించాలి. దేవుడు ఎప్పుడు ఇస్తాడో ఆ సమయం కొరకు ఒక ప్రభు బిడ్డ వేచి కాచి కనిపెట్టుకొని ఆహారం కొరకు సిద్ధంగా ఉండగలిగితే ఆ ఆహారం తన జీవితంలో ఒక రోజున ఈ మనుషుని బలవంతునిగా చేసి ఈ బలవంతుడు పరలోకానికి వెళ్ళే విధంగా అట్టి కృప ఈ మనుషునికి దేవుడు సహాయం చేస్తాడు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. జీవము కలిగిన దేవుని ఇల్లు అనబడే సంఘములో యజమానుడిగా పిలువబడే నీ దేవుడు నీ కొరకు విధిచున్న ఈ ఆత్మీయమైన ఆహారాన్ని ఒక వ్యక్తి తగిన సమయంలో తగిన కాలంలో సంపాదించుకొని భుజించకపోతే, వాక్యాన్ని తినకపోతే, వాక్యాన్ని భుజించకపోతే ఈ మనుషుడు దేవుని కొరకు దైవికంగా ఆత్మ సంబంధంగా విశ్వాసములో ముందుకు సాగలేడు. కనుక ప్రతి క్రైస్తవుడు కూడా తుదకు ప్రభు యొక్క శక్తిని బట్టి బలవంతులై ఉండాలి అని అపోస్తుడైన పౌలు గారు కూడా కొరింథీ సంఘానికి ఆ విధంగా ఆయన వ్రాస్తూ ఉంటున్నాడు. మన పితరులు దేవుని ప్రజలు ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉంటున్నప్పుడు వారు పస్కాను భుజించిన తర్వాత ఆ స్థలాన్ని విడిచిపెట్టి రావాలి అని ప్రభు ఆ విధంగా చెబుతూ ఉన్నాడు. ఆయన అర్థం ఏంటంటే ఐగుప్తుని విడిచిపెట్టే ప్రతి వ్యక్తి కూడా, లోకాన్ని విడిచిపెట్టే ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలంటే పస్కాను భుజించాలి. పస్కా అనగా గొర్రెపిల్ల యొక్క మాంసం, అనగా క్రీస్తు శరీరం, అనగా జీవం, జీవాహారం. ఒక్క మాటలో చెప్పాలంటే వాక్యమై ఉన్న ఆయనను ఒక వ్యక్తి భుజించాలి, తినాలి అని ఈరోజు ఈ వాక్యములో మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఆత్మ సంబంధంగా ఒక వ్యక్తి జీవాహారాన్ని భుజించి ప్రయాణాన్ని ముందుకు కొనసాగించినట్లయితే తన జీవితం దేవుని కొరకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. మన సంఘాల్లో ప్రభు భోజన సమయాన్ని ఆయన పెడుతూ ఉంటున్నాడు. ఉపవాస కూడికలో, ఆదివారం ఆరాధనలో, అదేవిధంగా గృహ కొడుకులలో ఎన్నో చోట్ల ఎన్నో చోట్ల మనకు ఆహారం సమృద్ధిగా ఉంది. ఈ ఆహారాన్ని ఒక వ్యక్తి తినాలి, భుజించాలి, శక్తిని పొందాలి, బలమును పొందుకోవాలి. మనము ముందుకు దేవుని కొరకు ఆత్మ సంబంధంగా వెళ్ళగలగాలి. ఇటువంటి కృప ఒక వ్యక్తి దేవుని ద్వారా పొందుకుంటే మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయటానికి దేవుడు సహాయం చేస్తాడు. గనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుని కొరకు విశ్వాసంతో, నమ్మకంతో ముందుకు సాగగలిగి వెళ్ళగలిగే ఆ వ్యక్తిగా ఉండగలిగితే మన జీవితాన్ని దేవుడు అనేక మందికి మేలుకరంగా, ప్రభు ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఒక ప్రభు బిడ్డ, ఒక ఆత్మీయుడు దేవుని కొరకు ఈ విధంగా కొనసాగుచు ముందుకు సాగిపోదాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నాయన, నాకు జీవాహారాన్ని ప్రసాదించండి, నేను భుజించి శక్తిని పొందుకొని నా యొక్క ఆధ్యాత్మిక జీవితంలో నా యొక్క అంతరాత్మ ప్రభులో సంతోషించి ఆనందించి బలాన్ని పొందుకునే విధంగా నేను అయ్యా మీ కొరకు ముందుకు సాగాలి ప్రభా. అటువంటి సిద్ధపాటు కలిగి ఒక వ్యక్తి దేవుని కొరకు ముందుకు ఆ విధంగా క్రీస్తులో కొనసాగుచు ముందుకు వెళ్ళిపోదాం. అట్టి కృప మన జీవితంలో దేవుడు మనకు సహాయం దయచేసి దీవించి.